మామ మొన్న ఏప్రిల్ కి రావాల్సిన the Raja Saab వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఫైనల్ గా జనవరి తొమ్మిదిన లాక్ చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే మామ. అయితే రెండేళ్లుగా నిర్మాణంలో ఉన్న ఎంత లేట్ అవ్వడానికి వెనుక కారణం ఏంటన్న సందేహం ఫ్యాన్స్ లో విపరీతంగా ఉంది. దానికి నిర్మాత టీజీ విశ్వప్రసాద్ గతంలో కొంత క్లారిటీ ఇవ్వగా తాజాగా ఇచ్చిన వేరొక ఇంటర్వ్యూలో ఇంకాస్త క్లియర్ పిక్చర్ ఇచ్చారు మామ. అదేంటో చూద్దాం. రాజమౌళి, సుకుమార్ లాంటి స్టార్ డైరెక్టర్లు విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ గా చేసిన వ్యక్తిని రాజాసాబ్ కోసం తీసుకున్నారు. భారీ పారితోషికాన్ని నెల నెల జీతం పద్ధతులు ఇచ్చేందుకు ఆయన టీం మొత్తానికి మాట్లాడుకున్నారంట మావా. తీరా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా ఒకటంటే ఒక షార్ట్ కి కూడా పనిచేయలేదు. అదేమంటే బెదిరింపు ధోరణితో చేస్తే చేయించుకోండి, లేదంటే వెళ్ళిపోతానే తరహాలో మాట్లాడడంతో దర్శకుడు మారుతి సైతం మౌనంగా ఉండాల్సి అయితే వచ్చిందంట మావా. చూసి చూసి విసుగు చెందిన నిర్మాత ఇక లాభం లేదని విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ ని తప్పించే నిర్ణయం తీసుకున్నారంట మావా. జీతం రూపంలో మంచినీళ్ళ డబ్బు ఖర్చు అవుతుంది తప్ప పని కావడం లేదని గుర్తించి వేరే వాళ్ళను లైన్ లోకి తీర్చుకున్నారంట మావా. ఇది జరిగిన కొంత టైంకి రాజమౌళి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి కూడా సదురు టెక్నీషియన్ ని పంపిణీ చేయడం విశ్వప్రసాద్ వెర్షన్ కి మరింత బలం చేకూర్చుకుంది మావా. నేరుగా పేరు చెప్పకపోయినా ఎవరి గురించి అన్నారు సగటు మూవీ లవర్స్ ఈజీగా గుర్తుపట్టేస్తున్నారు మావా. కానీ ఒకటి మాత్రం నిజం, ట్రైలర్ టీజర్ చూసాక రాజాసాబ్ విజువల్స్ ఎఫెక్ట్స్ లో క్వాలిటీ కనిపించింది. ప్రభాస్ ఫ్యాన్స్ అమ్మయ్య అనుకున్నారు మావా. అసలే హర్రర్ డ్రామా, అందులోనూ నాలుగు వందల కోట్ల బడ్జెట్, తెర మీద నాణ్యత కనిపించకపోతే ట్రోలింగ్ బారిన పడాల్సి ఉంటుంది మావా. దీని మీద శ్రద్ధ పెట్టడం వల్ల మిరాయి ఊహించినంత అద్భుతంగా ఫలితం అయితే అందుకుంది. పరిమిత బడ్జెట్ లోనే అంత రాబట్టుకున్నప్పుడు మరి రాజసాబ్ కు అంతకు పదింతలు ఎక్స్పెక్ట్ చేయడంలో ఎంత మాత్రం తప్పు లేదు మావా. మరి రాజసాబ్ మూవీ వచ్చాక ఎన్ని రికార్డులు తిరగరాస్తుంది అనేది మూవీ వచ్చేదాకైతే వెయిట్ చేయాల్సిందే మావా. మరి రాజసాబ్ మూవీ కోసం డార్లింగ్ ఫ్యాన్స్ ఎంతమంది ఈగలుగా వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. అలాగే మావ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for your love and tata bye bye, see you మావా. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.